వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా మే ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, చెంబుడు నీళ్లు నెత్తిన పోస్తే సంతోషించే బోళాశంకరుడు శంభుడు. రెండు నిలువు, భూమి భువి. ఎనిమిది అడ్డం, చంటబ్బాయి సినిమాలో శ్రీలక్ష్మి కవిత తవిక. మూడు నిలువు, ఒకడు శీర్షాసనం వేశాడు, ఒకడు రివర్స్లో రాయాలి. పదకొండు అడ్డం, ఒడిశాను రెండు వేల పదకొండు దాకా ఎలా పలికేవారు? ఒరిస్సా. ఒకటి నిలువు, కౌరవ పాండవుల ముత్తాత శంతనుడు. నాలుగు నిలువు, హిందుస్థాన్ మోటార్స్ వారి కారు కాంటెస్సా. తొమ్మిది అడ్డం, గర్వం టెక్కు. ఐదు నిలువు, చెత్త వంటిదే తుక్కు. నాలుగు అడ్డం, భర్త భార్యతో ఏకాంతం కోరేవాడు కాంతుడు. పన్నెండు నిలువు, హిందోళంలో ఇది ఉంటే స్వరసంకరం అవుతుందట శంకరాభరణం శంకర శాస్త్రిగారి ఉవాచ రిషభం. పదహారు అడ్డం, గున్న ఏనుగు కలభం. పదిహేడు నిలువు, నుదురు లలాటం. ఇరవై అడ్డం, రెండు చేతులతో వాయించే రెండు పరికరాల తాళ వాద్యము తబలా. పదహారు నిలువు, జుట్టుముడి కబరి. ఇరవై నిలువు, తగవుకి వ్యవహారిక రూపం తగువు. ఇరవై మూడు అడ్డం, నాటి ఆంధ్ర రాష్ట్ర సీఎంకి ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంకి ఇదే ఇంటి పేరు గజిబిజి అయింది టంగుటూరి. ప్రకాశం పంతులు గారి ఇంటి పేరు టంగుటూరి. గూరి టమ్ వచ్చేసినాయి, మిగిలిపోయినది టూ.
ఇరవై ఒకటి అడ్డం సంస్కృతమైన ఇంగ్లీష్ అయినా మూడే త్రీ. ఆరు అడ్డం సప్తస్వరాల్లో ఈ రెండు కలిస్తే వైరం. సప్తస్వరాలు సరిగమ ప దాన్ని వైరం అనగా పగ. ఏడు నిలువు సప్తస్వరాల్లో ఆయుధం గద. పది అడ్డం ఈ రాయబారం రామాయణంలోది అంగద. ఆరు నిలువు రాత్రి పడగానే మాయమయ్యే విరోధాలు పగలు. పది నిలువు ఇది వేసిన చెయ్యి అంటే సామాన్యుడు కాడు అందె వేసిన చెయ్యి. పదమూడు అడ్డం ఇంకా ఎదగని కాయలు పిందెలు. పదమూడు నిలువు దూదిని డాష్లుగా చేసి వాటి నుంచి రాట్నంతో దారం తీస్తారు పింజ, పింజలుగా చేస్తారు. పద్నాలుగు అడ్డం నిలువు పదిహేనుతో కలిసి ఒక రకం యజ్ఞం. నిలువు పదిహేను అడ్డం పద్నాలుగు రెండో సగం ఒక రకం యజ్ఞం వాజపేయం. సో మొదటి సగం పద్నాలుగు అడ్డంలో వాజా రాయాలి, రెండవ సగం పదిహేను నిలువులో పేయం. పద్నాలుగు నిలువు నీరు వారు. ఇరవై నాలుగు అడ్డం ఒక ఈశాన్య రాష్ట్రం మూడు అక్షరాలతో త్రిపుర. ఇరవై రెండు నిలువు గద్య పద్యాత్మక కావ్యం చంపూ కావ్యం, దాన్నే చంపువు అని కూడా అంటారు. పద్దెనిమిది నిలువు ఇది మన గ్రామమే, దీని pin code five triple three double four Sampara. ఇరవై రెండు అడ్డం సంపెంగ చంపకం. పంతొమ్మిది నిలువు ఒక పప్పు దినుసు గింజ తలకిందులైంది కందిపప్పు, రివర్స్లో రాయాలి కంది. అలానే పద్దెనిమిది అడ్డం సందేహం అనగా సంధియం. ఇరవై నాలుగు నిలువు స్వర్గం త్రివిష్టపం.
ముప్పై రెండు అడ్డం లోకం ప్రపంచం. ఇరవై ఆరు అడ్డం విసుగుని ఇలా కూడా అనొచ్చు, కానీ క్రమం తప్పితే ఎలా, విసుగుని విసువు అని కూడా అనొచ్చు. సో దానిలో వివు వచ్చేసాయి, మిగిలిపోయినది సు. ఇరవై ఎనిమిది నిలువు కెరటం అలా. ఇరవై ఎనిమిది అడ్డం ఈ దళ్ పంజాబ్లో ఒక రాజకీయ పార్టీ అకాలీదళ్. ఇరవై తొమ్మిది నిలువు వేడిమి కాక. ముప్పై ఒకటి అడ్డం కందకి అరటికి సద్బ్రాహ్మణుడికి ఉండేది పిలక. ముప్పై అడ్డం అలక కినుక. ఇరవై ఏడు నిలువు వరకు దాకా ధనుక. ఇరవై ఐదు నిలువు అడ్డం ఇరవై ఏడు తొలి మూడు అక్షరాలు. అడ్డం ఇరవై ఏడేమో నిలువు ఇరవై ఐదుకి ఇది కలిస్తే యండమూరి పరిచయం చేసిన ఒక మ్యాజిక్ వర్డ్ అబ్రకదబ్రా. ఇరవై ఐదు నిలువు అబ్రక ఇరవై ఏడు అడ్డం దబ్రా. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి.